Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, గలతీయులకు రాసిన పత్రికలో నుంచి 5వ అధ్యాయము 16వ వచనాన్ని మనం ధ్యానం చేస్తే, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఈ రోజున చాలామంది శరీరేచ్ఛలను నెరవేరుస్తూ ఆత్మీయులుగా చెప్పుకుంటున్నారు. శరీర ఇచ్ఛలను కలిగి ఉంటూనే ఆత్మీయులుగా చెప్పుకుంటున్నారు. కానీ వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, మీరు శరీర ఇచ్ఛలను నెరవేర్చకుండా ఉండాలి అంటే మీరు ఆత్మానుసారముగా నడుచుకునండి. అంటే మీరు పరిశుద్ధాత్మను కలిగిన వారై, ఆత్మ చిత్తానికి ఒప్పుకున్న వారై, ఆత్మ మిమ్మలను నడిపించిన ప్రకారము నడుచువారై ఉండాలి. దేవుని బిడ్డలారా, నేను ఒక మాట, మీరు ఆత్మానుసారంగా నడిపింపబడుతున్నారా, శరీరానుసారంగా నడిపింపబడుతున్నారా? మీలో శరీర క్రియలు సిలువ వేయబడినయా, ఇంకా శరీర క్రియల చేతనే జీవింపబడుతున్నారా? వాక్యం ఇలా చెప్తా ఉంది, ఎవడైనాను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతనమాయను. మన జీవితంలో సమస్తము నూతనం పరచబడాలి, పాతవి గతించిపోవాలి. శరీర క్రియలు నెరవేర్చువారంగా మనం ఉండటానికి వీలు లేదు. శరీరానుసారంగా నడుచుకునేవారు శరీరానుసారులు, ఆత్మానుసారంగా నడుచుకునేవారు ఆత్మానుసారులు. నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్న బిడ్డవైతే నీవు ఆత్మక్రియలు చేయడానికి సిద్ధపడాలి. ఓ మాట, నీ ఆధ్యాత్మిక జీవితం సరిగానే ఉందా? ఆధ్యాత్మిక జీవితాన్ని కరెక్ట్గానే ఫాలో అవుతున్నారా? నిశ్చయముగా ఆత్మీయతలోనే కొనసాగుతున్నారా? శరీర ఇచ్చలను నెరవేరుస్తూ కూడా ఆత్మానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నామన్న భ్రమలో చాలామంది బ్రతికేస్తూ ఉంటున్నారు. జ్ఞాపకం చేసుకోండి, మనలను పరిశుద్ధాత్మ దేవుడు నడిపించువాడై ఉండాలి. నీవు ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు నీ అంతరంగంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరించగలగాలి. ఆత్మానుసారమైన ప్రవర్తన శరీర ఇచ్చలను నెరవేర్చదు. చాలామంది కొన్ని బలహీనతలు కలిగి, ఈ బలహీనత నేను జయించలేకపోతున్నానండి, ఇది నేను మానలేకపోతున్నానండి, ఇది నేను చూడకుండా ఉండలేకపోతున్నానండి అంటారు. మీరు ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే శరీరాన్ని జయించగలుగుతారు. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఆత్మానుసారంగా నడుచుకోనండి, ఆత్మీయ క్రియలు చేయండి, ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, మందిరానికి వెళ్ళాలి, వాక్యాన్ని వినాలి, వ్యక్తిగత ప్రార్థనలో ఉండాలి, సంఘ ప్రార్థనలో, ఇలా ఆత్మానుసారమైన క్రియలు చేస్తూ ఉండాలి. ఎక్కడా పాపానికి చోటు ఇవ్వకూడదు, శరీరానుసారమైన క్రియలకు చోటు ఇవ్వకూడదు, శరీరానుసారమైన లోక సంబంధమైన విషయాలకు చోటు ఇవ్వకూడదు. లోక సంబంధమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచన చేయకూడదు. లోక సంబంధమైన విషయాల గురించి ఆలోచన చేస్తే మనము శరీరానుసారులుగానే బ్రతుకుతాం. మన పౌరసత్వం ఇక్కడ లేదు, కానీ మన పౌరసత్వం దేవునితో కూడా ఉన్నది. కనుక దేవుని యొద్ద ఉన్న నీ పౌరసత్వం కొరకు ఆత్మానుసారమైన ప్రయాస కలిగిన వారై, ఆత్మానుసారమైన పద్ధతి కలిగిన వారై, ఆత్మానుసారమైన నడిపింపు కలిగిన వారై దేవునిలో నడిచేవారిగా ఉండండి, దేవునిలో నిలిచేవారిగా ఉండండి. శరీర ఇచ్చలకు చోటివ్వబాకండి. నీ మాట తీరైనా సరే, నీ నడవడికైనా సరే, నీ ఆలోచన అయినా సరే, నీ పద్ధతి అయినా సరే, నీ క్రియలైనా సరే, ఏవైనా సరే ఆత్మానుసారమైనవిగా ఉండాలి. అవి దేవునికి మహిమ తెచ్చేవిగా ఉండాలి, అవి దేవునికి ఘనత తెచ్చేవిగా ఉండాలి. నీ ప్రవర్తనను బట్టి, నీవు ఆత్మీయ బిడ్డగా పిలువబడుతున్న దాన్ని బట్టి దేవుని మహిమ పరిచేవారిగా ఉండాలి. కనుక నీ ప్రవర్తన సరిదిద్దుకొని శరీర ఇచ్చలను విసర్జించండి, శరీర ఇచ్చలను దూరంగా పెట్టండి. ఎక్కడా కూడా ఆత్మను ఆర్పకుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కనుక ఎక్కడ నీ ఆధ్యాత్మిక జీవితానికి తూట్లు పడేటట్లుగాను, నీ ఆధ్యాత్మిక జీవితం తగ్గిపోయేటట్లుగాను నీ ప్రవర్తన ఉండ వీలు లేదు. సంఘానికి దూరం అయిపోయావా? దైవజనునికి దూరం అయిపోయి నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నావా? వ్యక్తిగత ప్రార్థన మానేశారా? వాక్యాన్ని వినడం మానేశారా? ఈనాడే మరలా సరిచేసుకుని ఒక్కసారి మీ పాత జీవితాన్ని ప్రక్కన పెట్టేసేసి, ఇదిగో నీ ఆధ్యాత్మిక నడిపింపు ఎలాగైతే ఇప్పటి వరకు నడిచారో అట్టి ఆధ్యాత్మిక నడిపింపు కొరకు మరలా పరిశుద్ధాత్మ దేవుని యొద్ద క్షమాపణ కోరినట్లయితే మీరు ఆత్మానుసారంగా నడిచిన వారు అవుతారు. ఖచ్చితంగా అంతవరకు నమ్మకంగా ఉండండి. మీ రక్షణను కాపాడుకోనండి, గట్టిగా చేపట్టుకుని మీ రక్షణను కాపాడుకొని దేవుని రాజ్యానికి వారసులవ్వాలని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు మనలను దీవించును గాక. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, ఆత్మానుసారముగా నడుచుకోండి, శరీర ఇచ్చలను నెరవేర్చరని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున చాలామంది ఆత్మానుసారమైన నడిపింపు లేకయే శరీర ఇచ్చలను నెరవేరుస్తున్నారు. ప్రభా, మేము అట్టివారముగా ఉండక నీ ఆత్మకు లోబడిన వారమై ఆత్మానుసారముగా నడవగలిగిన కృప మాకు దయచేయండి. ఈ వాక్యం ఎందరైతే వింటున్నారో వారందరి జీవితంలో అట్టి ఆత్మానుసారమైన నడిపింపును దయచేయమని, శరీర క్రియలను నెరవేర్చగా ఆత్మక్రియలు కలిగిన వారి, ఆత్మ ఫలాలు కలిగిన వారే ఉండినట్లుగా కృప చూపించి నీ బిడ్డల జీవితాల్లో కావాల్సిన ప్రతి అక్కర కొదువ మీరే తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుని మాట ఇన్ను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకనూ ప్రోత్సహిస్తున్న రీతిని బట్టి మీకు వందనాలు. Zion97 అనే ఈ యూట్యూబ్ ఛానల్ని ఇంకనూ ప్రోత్సహించండి, అనేకులకు ఈ ఛానల్ గురించి తెలియపరచండి. మా పరిచయలను ప్రోత్సహిస్తూ మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.